ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ మంచి కోడెలు ఉన్నాయి. రైతు పట్టుకొచ్చినట్టున్నాడు. యా ఊరు నుంచి వచ్చిండో ఏందో అడుగుదాం మరి. ఎన్ని పాల కోడెలు? ఎవరి నీవే ఇవి? ఎట్లా ఎన్ని పాల కోడెలు ఇవి? రెండు ఆరు ఆరు పాల. యా ఊరు మనది? ఎల్లారెడ్డిపల్లి, కోయిల్కొండ మండల్, ఎల్లారెడ్డిపల్లి, మామ్నార్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత చెప్తున్నావు నువ్వు?
లక్ష ఇరవై అంటాడు, తొంభై ఐదు కడితే ఇస్తలేరు.
లక్ష ఇరవై ఐదు వేలు అడుగుతూ చెప్తూ అని చెప్తున్నారు. తొంభై ఐదు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారు ఇల్లు. మరి నువ్వెంత ఇద్దాం అనుకుంటే తొంభై ఐదు వేలు అడిగితే? లక్ష పది అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? రాఘవరెడ్డి. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ అయితే నోటేం లేదట నాకు.